హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, సీఎం జగన్కి ఊహించని షాక్స్ అయితే తగులుతున్నాయి. రేపటి నుంచి వీళ్ళందరూ కూడా మెరుపు సమ్మెకు అయితే కనుక పిలుపునిచ్చారు. కేవలం ఒకళ్ళు మాత్రమే కాదు, అంటే ఒక సెక్షన్కి సంబంధించిన వాళ్ళే కాదు, రెండు రకాలుగా కూడా మెరుపు సమ్మెకు అయితే పిలుపునిచ్చారు. సో దానికి సంబంధించిన కంప్లీట్ వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే నేను చెప్పే ఇన్ఫర్మేషన్ అయితే తెలుస్తుంది. అదేవిధంగా మొదటిసారి మన ఛానల్ చూస్తున్న వారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోస్ అయితే చూస్తున్నారు. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ మిస్ అవ్వకుండా మీరు ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. ఇంక వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. రేపటి నుంచి మున్సిపల్ కార్మికులందరూ కూడా సమ్మెకైతే పిలుపునిచ్చారు. వీరితో పాటు మరొకరు కూడా సమ్మెకైతే పిలుపునిచ్చారు. ఎవరని తెలుసుకుందాము. రేపటి నుంచి మున్సిపల్ కార్మికుల సమ్మె. కనీస వేతనం 26,000 ఇవ్వాలనే డిమాండ్తో రేపటి నుంచి మున్సిపల్ కార్మికులు సమ్మెకు పిలుపునిచ్చారు. అవుట్సోర్సింగ్ సిబ్బందిని పర్మనెంట్ చేయాలని, అలాగే రిటైర్మెంట్ ప్రయోజనాలు, గ్రాట్యుటీ, పెన్షన్ ఇవ్వాలని వారు కోరుతున్నారు. తమ డిమాండ్ల పట్ల ప్రభుత్వం నిర్లక్ష్య ధోరణి ప్రదర్శిస్తోందని కార్మికులు మండిపడుతున్నారు. కాగా 2 వారాలుగా అంగన్వాడీలు కూడా సమ్మె చేస్తున్న విషయం తెలిసిందే. ఇప్పుడు వీరితో పాటుగా మున్సిపల్ కార్మికుల సమ్మె కూడా రేపటి నుంచి అయితే కనుక చేస్తామని చెప్పేసి వారైతే ప్రకటన అయితే ఇచ్చారు. ఇక వీరితో పాటుగా 26 నుంచి సమ్మెలోకి వెళుతున్నాం. నోటీసు అందజేసిన గుడ్లవల్లేరు 1, 2 సచివాలయాల గ్రామ వాలంటీర్లు కూడా సమ్మెకు పిలుపునిచ్చారు. జాబ్ చార్టులోని విధులే కాకుండా అనధికారికంగా ఎన్నో పనులు తమకు అప్పగిస్తున్నారని గ్రామ వాలంటీర్లు ఆందోళన వెలిబుచ్చారు. వేతనాలు పెంచి ఉద్యోగ భద్రత కల్పించాలని, సచివాలయ సిబ్బంది ఒత్తిళ్లను, పనివారం తగ్గించాలని, అనుకూల సమయంలో బయోమెట్రిక్ వేసేలాగా అనుమతించాలని కోరారు. తమ డిమాండ్ల సాధన కోసం ఈ నెల 26 నుంచి సమ్మెలోకి వెళ్తున్నట్లు ప్రకటించారు. కృష్ణా జిల్లాలోని గుడ్లవల్లేరు 1, 2 సచివాలయాల వాలంటీర్లు పంచాయతీ కార్యాలయంలో ఈవో నరసింహరావుకు ఈ మేరకు నోటీసు అందజేశారు. అంతకుముందు కుట్టు మిషన్ల పంపిణీ కోసం శనివారం గుడ్లవల్లేరు మండల పరిషత్ కార్యాలయం వద్దకు వచ్చిన గుడివాడ ఎమ్మెల్యే కొడాలి నానికి కూడా వాలంటీర్లు తమ యొక్క సమస్యలు వివరించారు. వివిధ సర్వేలు తదితర కార్యక్రమాలన్నింటినీ తమతో చేయించుకుంటూ వేతనాలు పెంచమంటే పెంచడం లేదని వాపోయారు. అందుకే తాత్కాలికంగా విధులకు దూరంగా ఉండి సమ్మెలోకి వెళ్తున్నట్లు ఆయనకి తెలిపారు. మీ ఇబ్బందులు, సమస్యల్ని సంఘాల ద్వారా ప్రభుత్వ అధికారులకు తెలియజేయాలని ఎమ్మెల్యే వారికి సూచించారు. తాను కూడా సీఎం జగన్ దృష్టికి అయితే తీసుకెళ్తానని హామీ ఇచ్చారు. సో ఓవరాల్గా చూస్తే ఒక పక్క వాలంటీర్లు అయితే రేపటి నుంచి సమ్మెలోకి వెళ్తున్నామని నోటీస్ ఇచ్చారు. అదే సమయంలో మున్సిపల్ కార్మికులు కూడా రేపటి నుంచే సమ్మె అయితే చేస్తామన్నారు. ఇప్పటికే అంగన్వాడీలు అయితే సమ్మె చేస్తున్నారు.